Hi friends, welcome to Ismart Aruna vlogs. Sri Rama Navami రోజున మా ఇంటి దగ్గర ఉన్న ఆంజనేయస్వామి టెంపుల్లో మేమైతే ఈ రాముల వారి కళ్యాణంలో పాల్గొన్నామండి. కళ్యాణం ఏ విధంగా జరిగింది, తర్వాత పల్లకీ సేవ, ఊరేగింపు అన్నీ కూడా ఏ విధంగా జరిగాయి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అలాగే ప్రాంతాన్ని బట్టి కళ్యాణం చేసే విధానంలో కూడా కొన్ని మార్పులు అయితే ఉంటాయి. ఇక్కడ వైజాగ్లో రాముల వారి కళ్యాణం ఏ విధంగా జరిగిందో ఇప్పుడు చూసేయండి. శ్రీరామనవమి రోజున ఉదయాన్నే లేచి ఇంక ఇంటి పనులు చేసుకుని తర్వాత నేను రామదేవుడి పూజ అయితే చేసుకున్నాను. మనం మామూలుగా రామదేవుడి పూజ చేసుకోవాలి అంటే 5 ఆదివారాలు, 5 లక్షవారాలు చేసుకోవాలి కదండి. కానీ రాముల వారి కళ్యాణం అంటే శ్రీరామనవమి రోజున ఒక్కరోజు చేసినా సరిపోతుందంట. ఆ కథ చదువుకుని ఎప్పుడు రామదేవుడి పూజ ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా ఒక్కరోజు చేసుకుంటే సరిపోతుందంట. అయితే 5 ఉండలు నైవేద్యంగా పెట్టాలండి. నేను వీడియో తీసే టైంకి ఉండలు కూడా పంతులు గారికి ఒకటి, ముత్తైదువుకి ఒకటి, అలాగే ఇరుగు పొరుగు వారికి అందరికీ కూడా పనిచేశాను. అందుకే ఆ వీడియోలో మీకు ఆ గోధుమ నూక ఉండలు అయితే కనిపించలేదండి. ఇంక ఇంట్లో రామదేవుడి పూజ చేసుకుని హడావిడిగా టెంపుల్కి అయితే వచ్చేసాను. ఎందుకంటే మేము కూడా కళ్యాణంలో కూర్చోవడానికి రాయించుకున్నామండి. అలాగే వైజాగ్లో ఏంటంటే ఎంతమంది దంపతులు ఉన్నా సరే కళ్యాణానికి కూర్చోవడానికి వాళ్ళైతే అవకాశం ఇస్తారు. అదే మా ఊర్లో కళ్యాణం అంటే ఓన్లీ ఒక దంపతులు కానీ లేదా వాళ్ళ కుటుంబంలో అన్నదమ్ములు ఉంటే వాళ్ళిద్దరు కానీ కూర్చోవడానికి మాత్రమే అవుతుంది. ఇంకా బయట వేరే వాళ్ళు కూర్చోవడానికి అయితే అవ్వదు. కానీ ఇక్కడ అలా కాదండి, ఎంతమంది అమౌంట్ అయితే పే చేస్తారో అంతమంది దంపతులు కూడా కళ్యాణంలో కూర్చోవచ్చు. ఇంకా ముందుగా ఎవరికి వాళ్ళు ఆ ప్లేస్ అయితే చూసేసుకుని కూర్చున్నాము. ఇంకా తర్వాత పంతులు గారు వచ్చి రామదేవుడి విగ్రహాలు తీసుకుని ఊరేగింపుగా మళ్ళీ గుడిలోకి రావాలి అని చెప్పారు. అందుకే వీళ్ళైతే రాముల వారి విగ్రహం అయితే తీసుకున్నారండి. ఉత్సవమూర్తులు ఉంటారు కదా వాళ్ళు అనమాట. తర్వాత వీళ్ళైతే లక్ష్మణ స్వామి వారి విగ్రహాన్ని పట్టుకున్నారు. అలాగే వీళ్ళైతే ఆడపిల్ల తరపు వాళ్ళు, అంటే మేము కూడా ఆడపిల్ల తరపునే కూర్చున్నాం కాబట్టి సీతాదేవి విగ్రహం వెనకతలే నుంచున్నాము. అలాగే ఇంకొకళ్ళు అయితే ఆంజనేయస్వామి విగ్రహాన్ని అయితే పట్టుకున్నారండి. ఇక్కడ కళ్యాణం చేసేటప్పుడు పద్ధతి ఏమిటి అంటే ఆడపిల్ల తరపు కొంచెం మంది, మగపిల్లవాడి తరపు అంటే రాముల వారి వైపు కొంచెం మంది, సీతమ్మ వారి వైపు ఇంకొక కొంచెం మంది దంపతులను అయితే కూర్చోబెడతారు. మాకెలాగా ఉన్నది ఇద్దరు అబ్బాయిలే, మాకెలాగా కన్యాదానం చేసే అవకాశం లేదు కాబట్టి నాకు కళ్యాణంలో ఎక్కువగా సీతాదేవి తరపున కూర్చోవడమే ఇష్టంగా ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా ఆడపిల్ల తరపునే కూర్చుంటూ ఉంటాము. అలా ఈ విధంగా మేము కూడా ఈ కళ్యాణంలో అమ్మవారి వైపే కూర్చున్నాము. ఈ విధంగా అయినా కన్యాదానం చేసే అవకాశం ఉంటుంది కదా అని చెప్పి మా ఎదురుగా కూర్చున్న వాళ్ళు ఏంటంటే స్వామివారి తరపు కూర్చున్నారు. అలాగే మేమైతే అమ్మవారి తరపున అయితే కూర్చున్నామండి. ఈ విధంగా ఊరేగింపుగా తీసుకొచ్చిన ఉత్సవమూర్తులు మళ్ళీ ఎక్కడైతే డెకరేషన్ చేసి అవన్నీ ఏర్పాటు చేశారో అక్కడైతే స్వామి అమ్మవారిని అయితే పెట్టేశారండి. ఇంకా ఈ సంవత్సరం కళ్యాణంలో 15 మంది దంపతులు అయితే పాల్గొన్నారు. వాళ్ళు కాకుండా ఇంకా కళ్యాణం చూడడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా గుడి అయితే సరిపోలేదన్నమాట. అంతమంది జనాలు అయితే ఈ కళ్యాణంలో చూడడానికి అలాగే పాల్గొనడానికి అయితే వచ్చారండి. ముందుగా ఏంటంటే అందరికీ కూడా ఒక ప్లేట్లో వినాయకుడిని సర్ది ఇచ్చి ముందుగా విఘ్నేశ్వరుడు పూజ అయితే పంతులు గారు స్టార్ట్ చేశారు. ఇలా కూర్చున్న దంపతులందరూ కూడా ముందుగా మనం ఏ పూజ చేసుకున్నా, ఏ కళ్యాణం చేసుకున్నా, దేనికైనా ముందుగా వినాయకుడినే పూజించుకోవాలి కాబట్టి విఘ్నేశ్వరుడు పూజతో స్టార్ట్ చేశారండి. అలా విఘ్నేశ్వరుడు పూజ పూర్తయిన తర్వాత ఇంకా పంతులు గారే అందరి దగ్గరికి తీసుకొచ్చి హారతి అయితే ఇచ్చి వినాయకుడి పూజ అయితే ఇంకా ఆ విధంగా కంప్లీట్ అయింది. అంటే ఒక్కొక్కరికి హారతి వెలిగించి ఇవ్వడం అంటే ఇంకా టైం పట్టేస్తుంది కాబట్టి అందరి దగ్గరికి పంతులు గారే హారతి అయితే తీసుకుని వచ్చేసారు. ఇంక తరువాత రక్షా కంకణాలు ఇచ్చి వాటికి కూడా పసుపు కుంకుమ అక్షంతలతో పూజ అయితే చేయించారండి. తర్వాత హారతి ఇచ్చి భర్తకి భార్య, భార్యకి భర్త ఆ రక్షా కంకణాలని కట్టుకోమని చెప్పారు. ఈ విధంగా రక్షా కంకణ ధారణ అయిన తర్వాత అక్కడ స్వామి అమ్మవార్లకి కూడా పంతులు గారు అయితే రక్షా కంకణాలు అయితే కడుతున్నారండి. ఈ విధంగా ఏ పెళ్లి చేసుకున్నా, ఏ పూజ చేసుకున్నా ముందుగా రక్షా కంకణాలు కట్టిన తర్వాతే పూజ అయితే స్టార్ట్ చేస్తారు కాబట్టి ముందుగా రక్షా కంకణాలు కట్టుకున్న తర్వాత ఇంకా అమ్మాయి తరపు వాళ్ళు, అబ్బాయి తరపు వాళ్ళు ఉంటారు కదా. అంటే కన్యాదానం అంటే ఏంటంటే ముందుగా ఆ అల్లుడి పాదాలు కడగాలి కాబట్టి మనకి ఇక్కడ ఏంటంటే పాదాలకి బదులుగా శతగోపం ఉంటుంది కదా, దాని మీద పాదాలు ఉంటాయి కాబట్టి అవే స్వామివారి పాదాలు అనుకుని ముందుగా పాలుతో స్వామివారి పాదాలు అయితే కడుగుతున్నారండి. తర్వాత కొబ్బరి బొండం నీళ్ళతో ఈ విధంగా స్వామివారు పాదాలు అయితే కడుగుతున్నారు. ఇంకా కూర్చున్న జంటలు అందరి చేత కడగడం అవ్వదు కాబట్టి మెయిన్గా ఒక ఇద్దరిని కూర్చోబెట్టి వాళ్ళు ఇద్దరి చేత ఇలా ఈ విధంగా పాదాలు అయితే కడిగించి ఇంకా అందరినీ వాళ్ళ మీద చేయి వేయమని చెప్పారు. తర్వాత కన్యాదానం చేసేటప్పుడు ఏంటంటే ఒక అరటిగెలని అమ్మాయి తరఫు వాళ్ళు అబ్బాయి తరఫు వాళ్ళకి ఇవ్వాలి. అలాగే అరటిగెల, కొబ్బరి బొండాలు, ఈ విధంగా గుమ్మడికాయ, గంధపు చెక్క కన్యని దానం చేసేటప్పుడు ఈ విధంగా ఇవన్నీ కూడా కన్యతో పాటు దానం ఇవ్వాలి కాబట్టి అమ్మాయి తరపు వాళ్ళు అబ్బాయి తరపు వాళ్ళకి ఈ విధంగా అన్నీ కూడా దానం ఇచ్చారు. ఇంకా కన్యాదానం పూర్తయిన తర్వాత జీలకర్ర బెల్లం పెట్టే కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది. జీలకర్ర బెల్లం కూడా ఒక ప్లేట్లో పెట్టి అందరి దగ్గరికి అయితే తీసుకుని వస్తారు. అవి మనం ముట్టుకోవడం వరకు మాత్రమే ఇక్కడ పంతులు గారే జీలకర్ర బెల్లాన్ని స్వామి అమ్మవారికి దానం చేస్తారండి. అదే మా ఊర్లో కళ్యాణం ఏంటి అంటే మేము 15 సంవత్సరాల క్రితం మా ఊర్లో కళ్యాణం చేయించుకున్నాము. అక్కడ ఏంటంటే మామూలుగా దంపతులు కూర్చుంటారు. అంటే ఒక దంపతులు మాత్రం, లేదంటే వాళ్ళ ఇంట్లో అన్నదమ్ములు ఉంటే వాళ్ళు కూర్చుంటారు కదా, వాళ్ళ చేతే ఇవన్నీ కార్యక్రమాలు అయితే చేయిస్తారండి. అందుకే మా ఊర్లో కళ్యాణానికి ఇక్కడ కళ్యాణానికి చాలా తేడా ఉంది. ఇక్కడ ఏంటంటే దంపతులు మనం కూర్చుని చేయి వేసినంత వరకునే మిగిలిన కార్యక్రమం అన్నీ కూడా పంతులు గారే చేస్తారండి. చూస్తున్నారు కదా, స్వామి అమ్మవారికి జీలకర్ర బెల్లం అయితే పెడుతున్నారు. అదే మా ఊర్లో మేము చేసిన కళ్యాణం ఏంటి అంటే మా చేతులతో మేమే, అంటే సీతమ్మ వారికి నేను పెడితే రాముల వారికి మా వారు పెట్టారండి. ఈ విధంగా అక్కడ జీలకర్ర బెల్లం అనేది అన్నీ కూడా మాంగళ్య ధారణ కానివ్వండి, అన్నీ కూడా ఎవరికి వాళ్ళ చేత్తోనే చేయించారు. ఇక్కడ పంతులుగా చేస్తున్నారు. ఇంక జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత మళ్ళీ వెండి జంజం ఉంటుంది కదా, ఆ వెండి జంజం అలాగే మామూలు జంజం అన్ని అవి కూడా తీసుకుని వస్తే అవి కూడా మేము చేత్తో పట్టుకుంటే పంతులు గారు వచ్చిన భక్తులకి ఆ వెండి జంజాన్ని మామూలు జంజాన్ని చూపిస్తూ స్వామివారికి అలంకరణ చేశారండి. ఈ విధంగా యజ్ఞోపవేత ధారణ ఈ అన్నీ కూడా కార్యక్రమాలు అయితే ఒక్కొక్కటిగా పూర్తవుతున్నాయి. వెండి యజ్ఞోపవేతం వేసిన తర్వాత మామూలుగా దారంతో చేసిన యజ్ఞోపవేతం ఉంటుంది కదా, అది కూడా స్వామివారికి అయితే అలంకరించారు. ఇంక యజ్ఞోపవేతం వేసిన తర్వాత అందరికీ దగ్గరికి కూడా స్వామి అంటే అమ్మవారి మెడలో కట్టే మంగళసూత్రాలని కూడా తీసుకొచ్చి అందరి చేత కుంకుమ పూజ అయితే చేయించారండి. అలాగే చుట్టెలు ఉంటాయి కదా, ఆ చుట్టెలు కూడా ఆ పళ్ళెంలో పెట్టి కుంకుమ పూజ అయితే చేయించారు. ఇంకా కుంకుమ పూజ అయిన తర్వాత మళ్ళీ ఆ మంగళసూత్రాలకి హారతి ఇచ్చి అందరి దగ్గరికి ఆ కుంకుమ అయితే తీసుకుని వచ్చారు బొట్లు పెట్టుకోవడానికి. ఇవే అమ్మవారి మంగళసూత్రాలండి, చాలా పరమ పవిత్రమైన మంగళసూత్రాలు. ఇప్పుడైతే అమ్మవారి మెడలో మంగళసూత్రాలు అయితే వేస్తున్నారండి. ఈ విధంగా మాంగళ్యధారణ కార్యక్రమం కూడా పూర్తయింది. ఇక్కడ స్వామివారికి మంగళసూత్రాలు చూపిస్తూ అంటే స్వామివారి చేయిని తాకిస్తూ ఆ మంగళసూత్రాలని అమ్మవారి మెడలో అయితే ఇక్కడ గురువులు ఉంటారు కదా, అండ్ పంతులు గారు వాళ్ళైతే అలా ఆ విధంగా అమ్మవారి మెడలో వేస్తారండి. ఇంక మంగళసూత్రం వేసిన తర్వాత చుట్టులు మెట్లు ఉంటాయి కదా, అవి కూడా స్వామివారికి చూపిస్తూ అవి కూడా అమ్మవారి మెడలోనే వేస్తారు. ఈ విధంగా సీతారాముల కళ్యాణం అయితే పూర్తవుతుంది. మాంగళ్యధారణ పూర్తయిన తర్వాత స్వామి అమ్మవారికి బట్టలు అయితే ఇస్తారండి. ఆ బట్టలు కూడా అందరికీ కళ్ళకు అద్దుకోమని ఈ కళ్యాణంలో కూర్చున్న భక్తులందరికీ కూడా ఆ బట్టల్ని వారి చేతికిచ్చి ఒకరి తర్వాత ఒకరు కళ్ళకు అద్దుకున్న తర్వాత స్వామివారికి ఆ పంచిని సమర్పించారు. బట్టలు పెట్టిన తర్వాత అందరికీ కూడా కర్పూరం దండలు ఇచ్చారండి. కళ్యాణంలో కూర్చున్న దంపతులందరికీ కూడా కర్పూరం దండలు ఇచ్చారు. అలాగే ఇక్కడ ఏంటంటే ఆడపిల్ల తరపు వాళ్ళు మగపిల్ల తరపు వాళ్ళు ఉన్నారు కదా, అంటే ఒకరికొకరు వేపురాలు వియ్యంకుడు అవుతారు కాబట్టి ముందుగా ఆడపిల్ల తరపు వారిని లెగమని చెప్పి వాళ్ళు ఎదురుగా ఉన్న మగపిల్ల వాళ్ళ వారికి ముందుగా బొట్టు పెట్టి తర్వాత చేతులకి అలాగే ఆడవాళ్ళకైతే మెడకి గంధం పూసిన తర్వాత ఆ కర్పూరం దండలు ఆ వాళ్ళ మెడలో వేయించారనమాట. అంటే మగవాళ్ళు మగవాళ్ళ మెడలో, ఆడవాళ్ళు ఆడవాళ్ళ మెడలోను ఈ విధంగా అమ్మాయి తరపు వాళ్ళు అబ్బాయి తరపు వాళ్ళకి వేశారు. అలాగే అబ్బాయి తరపు వాళ్ళు ఏంటంటే మళ్ళీ అమ్మాయి తరపు వాళ్ళకి వేశారండి. ఈ విధంగా వియ్యపురాలు వియ్యంకుడు మర్యాదలంట ఈ పెళ్లిలో కూడా ఈ తంతు కూడా ఉందండి. ఇంకా వాళ్ళు వీళ్ళు వేసుకున్న తర్వాత ఇంకా అందరికీ అలా ఒకరికొకరు వేసుకుంటే లేట్ అయిపోతుందని చెప్పి మాకేం చేశారంటే ఎవరికి వాళ్ళంటే భార్యకు భర్త, భర్తకి భార్యని వేసుకోమని చెప్పారు. అప్పుడైతే ఇంకా వీడియో తీసే టైం లేదు, అందుకే ఫొటోస్ అయితే యాడ్ చేశానండి. ఈ విధంగా మా వారికి నేను, నాకు మా వారు వేశారు. తర్వాత తలంబ్రాల బియ్యం కూడా అందరి దగ్గరికి తీసుకుని వచ్చారు. ఇంకా తలంబ్రాల బియ్యం అందరూ పట్టుకున్న తర్వాత ముందుగా పంతులు గారు అయితే ఆ ఉత్సవ విగ్రహాలకి తలంబ్రాలు అయితే వేశారండి. స్వామివారికి చూపిస్తూ అమ్మవారికి, అమ్మవారికి చూపిస్తూ స్వామివారికి ముందుగా తలంబ్రాలు అయితే వేశారు. ఇంకా కళ్యాణంలో కూర్చున్న దంపతులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి ఏంటంటే ఇందాక కాళ్ళు కడిగినప్పుడు పెట్టారు కదా శతగోపం అని చెప్తాము. ఆ శతగోపం దగ్గర స్వామివారి పాదాలు ఉంటాయి కదా, ఆ పాదాలకి కళ్యాణంలో కూర్చున్న దంపతులు అందరి చేత కూడా తలంబ్రాల బియ్యం అయితే వేయించారండి. మేము కూడా ఈ విధంగా స్వామివారి పాదాల మీద తలంబ్రాల బియ్యం అయితే వేసాము. ఇంకా కళ్యాణం జరిగిన తర్వాత స్వామి అమ్మవారిని అయితే మీకు దగ్గరుండి చూపిస్తున్నాను చూడండి. తలంబ్రాలతో పాటుగా ముత్యాల తలంబ్రాలు కూడా స్వామివారికి అయితే వేశారు. ఇలా ఆలయ కమిటీ వాళ్ళు ముత్యాల తలంబ్రాలు తీసుకొస్తే వాళ్ళు స్వామివారికి ఆ ముత్యాల తలంబ్రాలు అయితే వేశారండి. తర్వాత అష్టోత్తరం చదివి ఇంకా తీసుకొచ్చిన నైవేద్యాలు ఉంటాయి కదా, కంపల్సరీ కళ్యాణం రోజున ఏంటంటే చలివిడి, వడపప్పు, పానకం నైవేద్యం అయితే ఖచ్చితంగా పెట్టాలి. అలాగే పానకం కూడా నేనే కలిపానండి. ఆ టైంలో అంటే ఉదయాన్నే గుడికి వెళ్ళిపోయి ఇంక ఇవన్నీ పనులు చేసుకున్నాము. అవి చేసేటప్పుడు కూడా వీడియో తీయడానికి కుదరదు కాబట్టి ఇంకైతే చూపించలేదు. కానీ కళ్యాణం అనగానే ముందు 2 రోజుల నుంచి మా ఇంట్లో పెళ్ళిలా హడావుడైతే స్టార్ట్ అయిపోయిందండి. మన ఇంట్లో పెళ్ళి అయితే ఎంత హడావుడిగా ఉంటుందో, గుడిలో కళ్యాణం స్వామి అమ్మవారి కళ్యాణం అయినా కూడా అంతే హడావుడి ఉంటుంది. కాబట్టి 2 రోజుల ముందు నుంచే గుడి శుభ్రం చేయడం, ఇవన్నీ స్వామి అమ్మవారి విగ్రహాలు శుభ్రం చేయడం, ఇవన్నీ అలా 2 రోజుల ముందు నుంచే మాకైతే పని స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా కళ్యాణం పూర్తయిన తర్వాత అందరికీ పానకం ప్రసాదంగా, చలివిడి వడపప్పు ప్రసాదంగా పంచిపెట్టేశారు. ఇంక ఇలా కళ్యాణం అవగానే ఇక్కడ ఏంటంటే భోజనాలు కూడా స్టార్ట్ అయిపోయాయండి. సుమారుగా 1500 మందికి ఇక్కడ భోజనాలు అయితే పెట్టారు. ఇంకా మేము కళ్యాణం చేయించుకునే హడావుడిలో ఉన్నాం కాబట్టి ఇక్కడ పిల్లలైతే ముందుగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనాలు అయితే వడ్డించారండి. ఇంకా మధ్యాహ్నం కళ్యాణం పూర్తవగానే భోజనం కార్యక్రమాలు అయితే ఒకవైపున అవుతుంటే, ఇంకా కళ్యాణం అయిన తర్వాత మళ్ళీ అవన్నీ సర్దడాలు, అవన్నీ తీయడాలు, ఇవన్నీ కార్యక్రమాల్లో మేమైతే బిజీగా ఉన్నాము. ఇంకా తర్వాత కళ్యాణం అయ్యి వచ్చిన తర్వాత ఇంక మా వారు కూడా ఈ భోజనాలు వడ్డించడంలో కార్యక్రమంలో అయితే పాల్గొన్నారు. కానీ నేనైతే ఇంకా భోజనాలు వడ్డించే కార్యక్రమం దగ్గరికి అయితే రాలేదండి. మరి కళ్యాణం అయిన తర్వాత మన ఇల్లు అయితే ఏ విధంగా ఉంటుందో గుడి కూడా అదే విధంగా ఉంటుంది కాబట్టి గుడి అంతా శుభ్రం చేసుకుంటే ఇంక నేనైతే లోపలే ఉండిపోయాను. ఆ విధంగా గుడి అంతా శుభ్రం చేసి ఇంటికి వెళ్ళేసరికి 4 అయ్యిందండి. మళ్ళీ 6కి పల్లకి సేవ ఉంది అని చెప్పారు. ఇంకా 6 అయ్యేసరికి మళ్ళీ గుడికి వచ్చాము. ఇంక ఇదైతే సాయంత్రం 6 గంటలకండి. ఉదయం కళ్యాణం అవుతుంది కాబట్టి సాయంత్రం పల్లకీలో స్వామివారిని గ్రామోత్సవం చేస్తారనమాట. అంటే ఆ వీధుల్లో స్వామివారిని ఊరేగిస్తారు. ఈ విధంగా పల్లకీకి అంతా కూడా పూల డెకరేషన్ చేసి స్వామి అమ్మవారిని ఆ పల్లకీలో పెట్టారండి. పల్లకి ఊరేగింపు కూడా చాలా చక్కగా చాలా బాగా జరిగింది. పల్లకి సేవకి ముందుగా స్వామి అమ్మవారికి అష్టోత్తరం పూజ చేసి నైవేద్యం అయితే సమర్పించారండి. ఈ విధంగా పల్లకి సేవలో పాల్గొనడానికి కూడా భక్తులు ఎక్కువ మందే వచ్చారు. ఉదయం కళ్యాణంలో పాల్గొన్న దంపతులు వచ్చారు. అలాగే ఇంకా ఉంటారు కదా భక్తులు, వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి అయితే వచ్చారండి.
స్వామి అమ్మవార్ల పల్లకి మోయడానికైతే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఉత్సాహంగా ఆ పల్లకిని కొంచెంసేపు అయినా పట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి అందరూ కూడా ఎవరికి వాళ్ళు స్వామి అమ్మవార్లు జై శ్రీరామ్ అనుకుంటూ ఈ పల్లకి సేవలు అయితే పాల్గొన్నారు. అలాగే ఇలా పల్లకి ఊరేగించేటప్పుడు ఏంటంటే ప్రతి ఇంటి ముందు నుంచి వెళ్ళేటప్పుడు ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా స్వామి అమ్మవార్లకైతే హారతి అయితే తీసుకుని వస్తారండి. అది ఏ విధంగా జరుగుతుంది అనేది కూడా చూపిస్తాను, చూసేయండి. పెళ్ళైన కొత్త దంపతులు మన ఇంటికి వస్తే మనమైతే ఎలా హారతలు ఇస్తామో అలాగే ఇలాగా ఊరేగించేటప్పుడు ఎవరి ఇంటి ముందుకి కళ్యాణమూర్తులు వస్తారో వాళ్ళు ఇంటి నుంచి హారతి అయితే తీసుకొచ్చి స్వామి అమ్మవార్లకి హారతి అయితే ఇచ్చి ఏదో ఒక నైవేద్యం అయితే పెడతారండి. మన మానవులలో ఏ విధంగా కళ్యాణ కార్యక్రమాలు అన్నీ జరుగుతాయో అలాగే ఈ సీతారామచంద్రమూర్తికి కూడా అదేవిధంగా ఈ కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతాయి. ఇంక ఇలా పల్లకి ఊరేగింపు జరిగేటప్పుడు వచ్చి చూడడానికి వచ్చిన భక్తులందరికీ కూడా మేమైతే అందరం కూడా ప్రసాదం అయితే పంచుతామండి. అలాగే నేనైతే స్వీట్ ప్రసాదం పంచుతున్నాను, ఇంకొంచెం మంది పులిహార ప్రసాదంగా పంచుతున్నారు. ఈ విధంగా స్వామివారి కళ్యాణం రోజున స్వామివారి సన్నిధిలో మా సేవా కార్యక్రమాలన్నీ కూడా పూర్తయ్యాయండి. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు అయితే హారతులు ఇస్తారు, దీపాలు వెలిగిస్తారు. చాలా చక్కగా ఈ పల్లకి సేవ అయితే జరుగుతుందండి. ఇంక ఈ పల్లకి సేవలో మేమందరం పాల్గొనేటప్పుడు ఏంటంటే వర్షం కూడా పడిందనమాట. చాలా శుభ సూచకం అని చెప్పి అందరూ కూడా చాలా ఆనందపడ్డామండి. అలా కళ్యాణం జరిగిన తర్వాత చిన్న చినుకులు వర్షం పడితే చాలా మంచిదంట. ఈ విధంగా వర్షం కూడా జరిగింది. అలాగే ఇక్కడైతే లైటింగ్ వెలుగులో ఈ పల్లకి సేవ అయితే చాలా అద్భుతంగా జరిగిందండి. చాలా బాగా లైటింగ్ అయితే పెట్టారు ఆ వీధిలో. అప్పుడు వీడియో అయితే తీశాను. ఇంక ఈ పల్లకి సేవలో నేను కూడా కొంతసేపు అయితే పాల్గొన్నాను. ఇంకా తర్వాత మళ్ళీ మా ఇంటి దగ్గరికి స్వామివారి పల్లకి వచ్చేసరికి మేమందరం కూడా, అంటే మా ఇంట్లో ఇంకా మొత్తం 7 ఫ్యామిలీలు ఉంటాయి కదా, నలుగురు ఫ్యామిలీ వాళ్ళు అయితే ఇంకా హారతులు అయితే తీసుకుని వచ్చామండి. చాలా చక్కగా అంటే మా ఇంటి ముందు అయితే ఎక్కువ మంది హారతి తీసుకుని వచ్చారు అని అనిపించింది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళం కూడా స్వామివారికి హారతి ఇవ్వాలి అన్న ఆలోచనతో అందరం కూడా దీపాలు వెలిగించి హారతి అయితే ఇస్తున్నాము. ఇంక ఇక్కడైతే నేను మా వారు కూడా హారతి అయితే ఇస్తున్నామండి. ఈ సంవత్సరం ఇలా స్వామివారి కళ్యాణంలో పాల్గొనడం, పల్లకీ సేవలో పాల్గొనడం నాకైతే చాలా అదృష్టంగా అనిపించింది. ఎందుకంటే ఎన్నోసార్లు కళ్యాణంలో పాల్గొనాలి అనుకుంటున్నాను. అంటే ఒక 15 ఇయర్స్ బ్యాక్ మా ఊర్లో కళ్యాణంలో పాల్గొన్నాము. తర్వాత ఇంక వైజాగ్ వచ్చిన తర్వాత ఒక 12 ఇయర్స్ బ్యాక్ అయితే ఇంకొకసారి కళ్యాణంలో పాల్గొన్నాము. ఇది మూడోసారి ఇలా స్వామి అమ్మవార్ల కళ్యాణంలో పాల్గొనమండి. చాలా చక్కగా కళ్యాణ కార్యక్రమం అయితే జరిగింది. అలాగే పల్లకీ సేవ కూడా చాలా బాగా జరిగింది. ఇంకా అలా వీధులన్నీ తిరిగి, అంటే కొంచెం మరీ ఎక్కువ దూరం అయితే వెళ్ళలేదు, కానీ కొంచెం ఆ గుడి చుట్టుపక్కల ఉన్న వీధులన్నీ కూడా ఊరేగింపు జరిగిన తర్వాత మళ్ళీ గుడి దగ్గరికి పల్లకి తీసుకొచ్చిన తర్వాత ఆ పంతులు గారు ఏంటంటే స్వామి అమ్మవార్లకి దిష్టి అయితే తీసి కొబ్బరికాయ అయితే కొడుతున్నారండి. ఎందుకంటే నూతన దంపతులకి ఎక్కువగా దిష్టి తగులుతూ ఉంటుంది కాబట్టి అలా దిష్టి తీసి కొబ్బరికాయ కొడతారు. తర్వాత పల్లకిని గుడిలోకి మళ్ళీ తీసుకుని వెళ్ళిపోయారు. ఇలా గుడిలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏంటంటే పవలింపు సేవ చేస్తాము అని చెప్పి చిన్న ఉయ్యాలు కట్టి స్వామి అమ్మవారికి పవలింపు సేవ కూడా చేశారు. అలాగే మా ఊర్లో పవలింపు సేవ ఎలా ఉంటుందంటే, అంటే పుష్పయాగం అని కూడా అంటారు. అది చాలా చక్కగా జరుగుతుందండి. అది కళ్యాణం అయిన ఐదో రోజున మా ఊర్లో అయితే చేస్తారు. ఇక్కడైతే చాలా సింపుల్గా ఇలా ఉయ్యాల్లో ఇలా పువ్వులు వేసేసి స్వామి అమ్మవారిని ఆ ఉయ్యాల్లో పడుకోబెట్టి ఆ పవలింపు సేవ అయితే చేశారండి. మా ఊర్లో ఇంకా చాలా చక్కగా జరుగుతుంది. అది వీడియో తీయడానికి కూడా నేనైతే ఊరు వెళ్తున్నాను. ఆ ఊరు వెళ్ళినప్పుడు మా ఊర్లో ఆ పవలింపు సేవ ఏ విధంగా జరుగుతుందనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఇక్కడ కూడా చాలా బాగా జరిగింది. ఇక్కడైతే చాలా సింపుల్గా చేశారు. అలాగే మా ఊర్లో అయితే ఇంకా చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. అది ఏ విధంగా జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. అంతవరకు కనుక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అందుకని తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు లైక్ ద్వారానే తెలియచేయాలి. ఎక్కువ లైక్స్ వస్తేనే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. కాబట్టి ప్రతి వీడియోను లైక్ ఇంపార్టెంట్ అని చెప్తున్నాను. మీరు లైక్ చేస్తేనే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, వ్యూస్ కూడా ఎక్కువ వస్తాయి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయాలన్న ఆలోచన కూడా నాకు వస్తుంది. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా పవలింపు సేవ ఏ విధంగా జరుగుతుంది అనేది చూపిస్తున్నాను, చూసేయండి. ఇలా ఉయ్యాల్లో స్వామి అమ్మవారిని పడుకోబెట్టిన తర్వాత జోలపాట అయితే పాడారండి. ఇంకా ఆ తర్వాత తీసుకొచ్చిన స్వీట్స్ ఉంటే ఆ స్వీట్స్ అన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఉయ్యాల దగ్గర పెట్టి ఆ అమ్మవారికి అయ్యవారికి ముందు ధూపం వెలిగించి తర్వాత హారతి ఇచ్చారు. ఇంకా తర్వాత జోలపాట పాడినప్పుడు ఇంక వీడియో తీయకూడదన్నారని నేను వీడియో అయితే ఆఫ్ చేసేసాను. ఈ విధంగా మా ఇంటి దగ్గర టెంపుల్లో సీతారాముల కళ్యాణం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం.